హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఏంది సంచి నిండా బట్టలు తీసి పాత బట్టలన్నీ బయటేస్తున్నాను అనుకుంటున్నారా? వీటితో మంచి ఐడియా అండి. ఇప్పటి వరకు మీరు ఎక్కడా చూడని విధంగా అదిరిపోయే ఐడియా, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ఐడియా అండి. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. పాత చీర కానీ చున్నీలు కానీ ఏవైనా ఇలాంటివి ఉంటే 6 ఇంచులు ఇలా మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకోవాలి. నేను మొత్తము ఒక చీర అయితే తీసుకున్నానండి. చీర తీసుకొని 6 ఇంచులు 6 ఇంచుల వరకు అయితే ఇలా చీర వెడల్పు ఎంత పొడవు ఉందో అంత పొడవు అయితే కట్ చేసుకుంటున్నాను. మొత్తము ఇలా మనము ఎన్ని పీసులు కట్ చేసుకోవాలంటే అన్ని పీసులు ఈ విధంగా 6 ఇంచుల వెడల్పుతో ఆ చీర ఎంత పొడవు ఉందో అంత పొడవు అయితే కట్ చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈజీగా అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా చీర అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిల్ని అన్నీ జాయింట్ చేసుకోవాలి. అయితే ఇవి మనము రెండు విధాలుగా మనము ట్రై చేయొచ్చు. నేనైతే ఇప్పుడు ఫస్ట్ చూడండి ఇలా రెండు జాయింట్లు కలిపేసి కుడుతున్నాను. ఇలా కలిపి కుట్టేసుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. ఎంత మంచి వీడియోస్ చేసినా కానీ పబ్లిష్ అయితే అవ్వట్లేదు, లైక్ అయితే ఎవ్వరు లైకులు చేయట్లేదు, వ్యూస్కి అయితే అంతగా రావట్లేదు. మా ఛానల్లో వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. అన్నీ ఎంత మంచి వీడియోస్ అందరికీ యూజ్ అవుతాయి. న్యాచురల్గా చేసే వీడియోసేనండి, అన్నీ యూజ్ అవుతాయి అన్నమాట ప్రతి ఒక్కరికి. మళ్ళీ ఓల్డ్ వేస్ట్గా పడేసే వాటితోనే మనము రెడీ చేసుకోవచ్చు. కొత్తగా డబ్బులు ఖర్చు పెట్టి కొని చేయాల్సింది ఏం కావు. మనం ఎన్ని వేలకు వేలు వందలకు వందలు వేస్ట్గా పడేస్తూ ఖర్చు పెట్టేస్తుంటాము. కానీ అలా చేయకుండా మనం ఇంట్లో పడేసే వాటితోనే ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చు అనేది మీరు ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది. ఇలా అన్ని పీసులు నేనైతే కట్ చేసుకొని చూడండి. ఇప్పుడు లంగాకి లాడా ఎక్కిస్తాం కదా, అలా ఎక్కించేటట్టు రివర్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ అయితే రెండు కలిపేసి కుట్టుకున్నాం కదా రెండు చివర్లు. ఇప్పుడు ఇలా రివర్స్ అయితే చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా అన్ని పీసెస్ రివర్స్ చేసుకోవాలి. అయితే అందరూ ఇలా రివర్స్ చేయాలని ఏం లేదండి. మిషన్ కుట్టేటప్పుడు చిన్న చిన్న పీసెస్ అయితే బ్లౌజ్ పీసులు ఎక్కువ ఉంటాయి కదా, బ్లౌజ్ పీసులు ఎక్కువ ఉండేటప్పుడు ఇలాంటివి అంటే వేస్ట్ ఖర్చులు క్లాత్స్ అయితే ఎక్కువ ఉంటాయి కదా, వేస్ట్ క్లాత్స్, అవన్నీ మనము ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా రివర్స్ చేసి లోపలికి పెట్టేసుకున్నామంటే నీట్గా ఒక పెద్ద తాడులా అయితే మనకు రెడీ అవుతుంది. ఇవి రెండు విధాలుగా ఈజీగా చేసే విధానం కూడా ఉంటుంది. నా దగ్గర ఇలా వేస్ట్ క్లాత్ మిగిలిపోయాయి కాబట్టి ఇలా రెడీ చేశాను. ఇంకొక విధంగా కూడా రెడీ చేసుకోవచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇలా చిన్న చిన్న పీసెస్ ఉంటే ఇలా రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒక కర్రతో కానీ ఇలా లోపలికి అన్నామంటే ఈ చిన్న చిన్న క్లాత్స్ లోపలికైతే వెళ్ళిపోతాయి. అప్పుడు సాఫ్ట్గా ఒకేలాగా ఉంటుంది. మరి కాటన్ క్లాత్లు కొంచెం దళంగా ఉండే క్లాత్లు అయితే పెట్టద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే బరువు ఎక్కువైపోతుంది కాబట్టి కొంచెం తేలికపాటి క్లాత్లే లోపలికి అయితే పెట్టేసుకోవాలి. నేనైతే బ్లౌజ్ పీసులే వాడాను. మొత్తము లోపలికి ఇలా కర్రతో లోపలికి నెట్టుకుంటూ బ్లౌజు మనం కుట్టిన తర్వాత మిగిలిన ఖర్చులు ఉంటాయి కదా, అవి అయితే ఈ వేస్ట్ క్లాత్ అంతా ఇందులో అయితే నింపేసుకున్నాను. ఈ విధంగా నింపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది సెకండ్ ట్రిప్ టిక్ అండి. అవి మనము బ్లౌజ్ పీసులు మిగిలినవి కట్ చేసిన ఖర్చులు అయితే పెట్టేసుకున్నాం కదా. అలా పెద్ద పెద్ద క్లాతులు ఈజీగా కుట్టేసుకోవాలంటే ఈ విధంగా చూడండి. ఇలా అంటే ఎక్కువ టైం పట్టకుండా నేను డ్రెస్సు టాపులు ఉంటాయి కదా, పాలిస్టర్ టాపులు, బ్లౌజ్ పీసులు, మన బ్లౌజులు మనము వాడేసిన బ్లౌజులు అయితే ఉంటాయి కదా పాతవి చినిగిపోయినా కానీ ఇలా అంటే కొంచెం పాలిస్టర్ అయితే అలకగా ఉంటుంది, కాటన్ అయితే బరువు ఉంటుంది కాబట్టి నేనైతే ఓన్లీ పాలిస్టరే యూజ్ చేస్తున్నాను.
కాటన్వి ఇలా యూజ్ చేసుకున్నాం అనుకోండి, మనం ఒకవేళ తడిపినప్పుడు అస్సలు లేపలేము, బరువు ఎక్కువ ఉంటుంది. అందుకని పాలిస్టరే చూడండి, పాలిస్టర్ ప్యాంట్లు కానీ టాపులు కానీ మనం వాడేసిన బ్లౌజులు కానీ పిల్లల స్కూల్ యూనిఫామ్లు, షర్ట్స్ అన్నీ ఉంటాయి కదా చిన్న చిన్నగా, అవి వేస్ట్గా పడేసే కంటే ఇలా అందంగా రెడీ చేసుకోవచ్చు. సంవత్సరాల తరబడి మనం వాడుకోవచ్చు, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే అందంగా ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి, కావాలనుకునే వారికి రిలేటివ్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ విధంగా అన్నీ ఇలా నింపేసుకోవాలి. ఇప్పుడు చూడండి, స్కూల్ ప్యాంట్ ఇది. ఈ స్కూల్ ప్యాంట్లు ఈ విధంగా బెల్ట్ తీసేయాలి, మళ్ళీ కింద కాల్ సైడ్ కట్ చేసుకోవాలి, కింద సైడ్ కూడా కట్ చేసేయాలి. ఈ సెంటర్లో అయితే ఓన్లీ పాలిస్టర్ తేలిగ్గా ఉంటుంది కాబట్టి ఇలా ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. షర్టులు, ప్యాంట్లు, స్కూల్ ప్యాంట్లు ఇవన్నీ ఈజీగా మనం కుట్టుకుంటే ఉతికేటప్పుడు తేలిగ్గా ఉంటాయి, మనం లేపి తీయడానికైతే ఈజీ అవుతుందన్నమాట. అందుకని ఈ విధంగా కట్ చేసి కుట్టుకోవాలి. చీరలు అయితే ఒక రెండు తీసుకున్నాను ఫ్రెండ్స్. చీరలు రెండు తీసుకొని ఇలా పరుచుకొని రెండు మడతలు వేసుకున్నాను. రెండు చీరలు రెండు మడతలు వేసుకొని సెంటర్కి వచ్చేటట్టు సేఫ్టీ పిన్లు అయితే పెట్టాను. ఇలా పెట్టడం వల్ల మనకి సెంటర్ అని తెలుస్తుంది, ఈజీగా కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది అనమాట. అందుకని ఈ విధంగా సేఫ్టీ పిన్నులు ఈ విధంగా పెట్టేసుకున్నాను. మళ్ళీ అటు ఇటు జరగకుండా కూడా ఉంటాయి కదా.
అయితే మనము ఇలాంటివి కుట్టేటప్పుడు కొంచెం మంచిగా కలర్ఫుల్ చీరలు కానీ తీసుకున్నాం అనుకోండి, చూడడానికి కూడా అందంగా ఉంటాయి. ఇప్పుడు ఈ చీర లోపల చీర చాలా బాగుంది, మంచిగా ఉంది. కాకపోతే ఇది కొంచెం పలచగా ఉంది కాబట్టి ఇది లోపలికి పెట్టి కొంచెం మందంగా ఉన్న చీర ఏమో పైన పెట్టాను అనమాట. మందంగా ఉన్న చీరలు పైన పెట్టడం వల్ల మనకి ఎక్కువ రోజులు ఆగుతాయి, అందుకని ఇలా రెడీ చేసుకోవాలి. పలచగున్న చీరలు ఎప్పుడైనా పైన ఈ విధంగా యూజ్ చేయకూడదు. సెంటర్లోకి వెళ్ళి రెండు చీరలు రెండు మడతలు వేసుకున్నాను కదా, ఇలా చూడండి. ఫస్ట్ ఒక లైన్ ఒక లైను చీర మొత్తం పరిచేయాలి. సెంటర్కి సేఫ్టీ పిన్లు పెట్టుకొని ఇప్పుడు మనం కుట్టిన క్లాత్ని ఈ విధంగా సెంటర్లోకి వెళ్ళి పెట్టేసుకోవాలి. రెండు మడతలు ఒకేలా ఉండేటట్టు చూసుకొని చూడండి, రెండు మడతలు లోపల చీర ఉంది పైన చీర ఉంది కదా, రెండు ఒకేలా చూసుకొని సరి చేసుకుంటూ మళ్ళీ మనము క్లాత్లు వేస్ట్ క్లాత్ నింపాం కదా, ఆ క్లాత్ పై నుంచి కుట్టు రాకూడదండి. అలా కుట్టు రాదు కూడా, ఎందుకంటే ఎక్కువ మందం ఉంది కాబట్టి మిషన్ అంతగా రాదు, మళ్ళీ ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. మనము లోపల పెట్టిన క్లాత్ వదిలేసి సైడ్కి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. కింద పైన సరి చేసుకుంటూ చూసుకుంటూ ఈ విధంగా కుట్టు వేసుకొని మనం ముందు పెట్టిన సేఫ్టీ పిన్ తీసేసుకోవాలి. చూడండి, వెనక ముందు ఈ విధంగా చూసుకొని నీట్గా ఉందా లేదా చూసుకొని నిదానంగా చూసైతే కుట్టేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ అయితే మనకి ఈజీగానే ఉంటుంది, సగం కుట్టిన తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే ఎత్తు మిషన్ కాబట్టి కొంచెం బరువు ఉంటుంది. మనం ఎంత పాలిస్టర్ పెట్టినా కానీ ఎక్కువ క్లాత్స్ ఇందులోకైతే వచ్చాయి కాబట్టి కొంచెం బరువే ఉంటుంది. చూసుకుంటూ నిదానంగా కుట్టిన క్లాత్ని మనం కాలు పైన వేసుకొని, అంటే మొత్తం కుట్టేసిన తర్వాత కొంచెం కష్టం అవుతుంది కదా కుట్టడానికి, అలాంటప్పుడు మన కాలు పైన వేసుకొని బ్యాలెన్సు ఆపుకుంటూ సెట్ చేసుకుంటూ కింద ఉగ్గులు లేకుండా పైన ఉగ్గులు లేకుండా ముడతలు రాకుండా ఇలా నిదానంగా చూసుకొని అయితే కుట్టు వేసుకోవాలి. ఇలా మొత్తము ఇప్పుడు ఎన్ని మనం రెడీ చేసి పెట్టుకున్నామో అన్నీ ఈ చీరకు సరిపడేటట్టు రెడీ చేసుకొని కుట్టేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కుట్టేసుకున్న తర్వాత చూడండి, ఇలా మడత వేసుకోవాలి, లేకుంటే ఆగదు. ఎందుకంటే కిందకి జారిపోతుంది, కుట్టడానికి ఇబ్బంది అవుతుంది అనమాట. బాగా సీనియర్స్కి అయితే పర్వాలేదు, కానీ తెలియని వారికి అయితే కొంచెం కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇలా మడత వేసుకుంటూ సరి చేసుకుంటూ ఈ ఎక్స్ట్రా ఉన్నది మన కాళ్ళ పైన వేసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి.
చూడండి, మొత్తం కుట్టిన తర్వాత అయితే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఎగస్ట్రా చూడండి మిగిలిపోయింది కదా, ఈ మనకు చీర ఎంత పొడవు ఉందో ఆ పొడవు వెడల్పు చూసుకొని ఎగస్ట్రా ఖర్చుల్ని కట్ చేసేయాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఈ వీడియోయే పెద్ద పెద్ద ఛానల్ కానీ చేస్తే వాళ్ళకి మిలియన్స్ వ్యూస్ వస్తాయి. మాలాంటి ఛానల్కి అయితే అంత లైకులు కూడా రావు, చూసినా కానీ లైక్ చేయరు. పెద్ద పెద్ద ఛానల్కి అయితే లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారు, వాళ్ళకి ఎంకరేజ్ చేస్తారు. మాలాంటి ఛానల్కి కూడా కష్టము ఒకటే ఉంటుందండి, పెద్ద చిన్న అని ఏముండదు. వీడియోకి ఎవరికైనా కష్టమైతే ఒకటే ఉంటుంది. చూసిన వారు నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇది చీర బార్డర్ అండి. ఇంతకుముందు ఒక శారీకి చీర బార్డర్ ఉంటే తీసాను, తీసి ఉంచాను అనమాట. ఇప్పుడు దీన్ని ఇలా యూజ్ చేసుకుంటున్నాను. మొత్తం కుట్టేసిన తర్వాత ఒక సైడు మళ్ళీ ఇక్కడ చూడండి, మనం క్లాత్ నింపాము కదా, ఆ క్లాత్ నింపిన దగ్గర నుంచి కుట్టు రాదండి. లోపలికి ఖాళీలు ఉంటాయి కదా, ఖాళీలో నుంచి చేత్తో లోపలికి క్లాత్ ఇలా నెట్టేసుకుంటూ చివరికి ఈ అంచుకి ఆ రెండు చీర అంచులు పడేటట్టు కుట్టు వేసుకోవాలి. అలా కుట్టు వేస్తేనే కుట్టు వస్తుంది, లేకుంటే రాదు. ఇలా నిదానంగా చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే మనము నింపిన క్లాత్ పైన కానీ కుట్టు వచ్చిందంటే అసలు కుట్టు పడదు, సూది ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చూసుకుంటూ ఈ ఖాళీలు ఉన్నాయి కదా, లోపలికి ఇలా నెట్టేసుకొని ఈ రెండు అంచులు పడేటట్టు చూసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా మొత్తం కుట్టు పడిందా లేదా అని ఒకసారి చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఇలా మలుసుకొని కుట్టుకున్నామంటే లాస్ట్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి చూడడానికి. ఇలా కుట్టు అయితే మొత్తం వేసేసుకోవాలి, నాలుగు వైపులు వేసుకోవాలి. నాకు ఒక చీరలో వచ్చే బార్డర్ అయితే కరెక్ట్గా దీనికైతే సరిపోయిందండి. హెచ్చు తగ్గు లేకుండా బార్డర్ అయితే నాలుగు మూలలు వచ్చిందనమాట. ఒక సైడ్ వచ్చి ఒక సైడ్ రాకుండా కానీ వేరే క్లాత్ వేసామంటే కొంచెం అదోలాగా అనిపిస్తుంది, మంచిగా అనిపించదు. సరిపోదు అనుకున్నాను కానీ మంచిగా కరెక్ట్గా సరిపోయింది. ఇలాంటి చీరలు మంచి మంచి బార్డర్స్ ఉంటాయి కదా, అవి చీరలు పడే అంటే ఎవరికి ఇచ్చినా కానీ మనం దేనికైనా యూజ్ చేసినప్పుడు ఇలా బార్డర్లు తీసి పడేస్తుంటారు. పడేయకుండా ప్రతి ఒక్కటి ఉంచుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేను చూడండి, చాలా అందంగా మెత్తటి పరుపు అయితే మనకి రెడీ అయ్యింది. ఇది ఎంత మెత్తగా ఉందంటే అంత సాఫ్ట్గా ఉంది. ఎందుకంటే మనం పాలిస్టర్ బట్టలే యూజ్ చేసాం కాబట్టి అంత బరువు కూడా లేదు. ఇది మంచం పైన కానీ బల్ల పైన కానీ వేసుకొని పడుకున్నామంటే ఇట్టే నిద్ర వస్తుంది. అంత సాఫ్ట్గా మెత్తగా అయితే ఉంది. చూడండి, వేస్ట్గా పడేస్తే ఏమొస్తుంది చెప్పండి. ఈ ఐడియా మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసి కావాలనుకునే వారికి, రిలేటివ్కి, ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఎందుకంటే వేస్ట్గా పడేసే వాటితోటి ఇంత అందంగా మనం రెడీ చేసుకోవచ్చు. డబ్బులు ఖర్చు లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా నేనైతే రెడీ చేసుకున్నాను. మీకు గనక ఇలా నచ్చితే తప్పకుండా రెడీ చేసుకోండి. ఇప్పుడు ఇదైతే బల్ల మీద వేస్తే చాలా బాగుంటుందండి, కూర్చోడానికి కానీ పడుకోవడానికి కానీ. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందన్నది కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.